Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలోని సంవత్సరమంతా నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ లెమన్ పికిల్ని మనకి తాజాగా దొరికే ఇలా గ్రీన్ కలర్ నిమ్మకాయలతో కానీ మనం చేసుకున్నామంటే పుల్లగా భలే ఉంటుందన్నమాట. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఫ్రెష్గా దొరికిన ఇలా గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలను తీసుకొని వచ్చి బాగా వాష్ చేసుకొని ఇదంతా కూడా తడి ఏమీ లేకుండా ఈ విధంగా అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఇక్కడ నేను 4 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పొడువుగా కొద్దిగా పెద్దగా ఉన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. అందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. అప్పుడే ఉన్న ఒక చిన్న చిన్న ఉన్నా కూడా పర్వాలేదు, ఎక్కువగా గింజలు లేకుండా ఈ విధంగా అన్నిటినీ కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ lemon pickle పెట్టడానికి లెమన్ సీజన్స్లోనే పెట్టామంటే మనకి ఆ పులుపు కానీ చక్కగా బాగా ఉంటుందన్నమాట. ఇవి సీజన్లో దొరికే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది పికిల్ అయితే. సో చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటి కూడా కట్ చేసుకోవాలి. ఏ పికిల్ పెట్టినా కూడా తడి లేకుండా మనము బాగా వాష్ చేసుకొని చేతులు కానీ మనం పెట్టే వాటిని కూడా మొత్తం అంతా పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మనం ఈ విధంగా మనము పికిల్ అనేది పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కొంచెం తడి తగిలినా కూడా ఇలాంటి పికిల్స్ అన్నీ కూడా పాడైపోతాయి. అందుకే జాగ్రత్తగా తడి లేకుండా ఈ విధంగా తుడుచుకొని నీట్గా మనం పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు. కట్ చేసుకున్న ఈ నిమ్మకాయలన్నిటిలోని ఒక 1/4 వరకు ఈ విధంగా నేను పక్కన పెట్టుకొని దాంట్లో నుంచి జ్యూస్ అంతా కూడా వేస్తున్నాను. ఇలా నిమ్మరసం అంతా పిండుకోవడం వల్ల మనకి పెట్టే పికిల్లోని చక్కగా గ్రేవీ అయితే వస్తుందన్నమాట. మీ ఇష్టము, ఈ రసం అనేది మీకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగాను ఇలా నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇక నేను కట్ చేసుకున్న వాటిలో నుంచే ఒక 1/4 వరకు తీసుకొని ఇలా మొత్తం అంతా కూడా రసంగా విధంగా పిండుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి చేత్తోనే కలుపుకోవాలి. చేతికి తడి లేకుండా చూసుకొని దాంతో లేదా స్పూన్తోనైనా కూడా ఈ విధంగా ఉప్పు పట్టేలాగా కలుపుకొని చూసారు కదా, రసం అంతా కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఈ రసంతోటే మనకి గ్రేవీ అనేది మనకి పికిల్కి అయితే యాడ్ అవుతుంది. ఇలా అంతా కలుపుకొని పెట్టిన తర్వాత మూత పెట్టి నైట్ అంతా కూడా దీన్ని ఇలాగే బయట వదిలేసేయాలి. ఇలా ఉప్పు పట్టించడం వల్ల బాగా ఊరుతుందన్నమాట, త్వరగా పికిల్ అనేది తయారైపోతుంది. మరుసటి రోజు ఈ విధంగా మూత తీసి ఒకసారి కలుపుకున్నామంటే చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయ్యింది. పైన ఉన్న ఆ గ్రీన్ కలర్ పార్ట్ కూడా కాస్త సాఫ్ట్ అయితే అవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న కాయలకి ఎంత కారం అయితే పడుతుందో ఆ కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం పట్టింది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు ఆవాలు వేయించి చల్లారిన తర్వాత పొడి కొట్టుకున్న ఈ మెంతి పౌడర్ని కూడా ఇందులోకి అయితే వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మనము నిమ్మరసం కానీ పిండకపోతే ఇదంతా కూడా ముక్కలకి పట్టదనమాట. నిమ్మరసం ఉండడం వల్ల ఇది చక్కగా ముక్కలకి కూడా బాగా పడుతుంది. ముందు రోజు రాత్రే ఉప్పు పట్టి బాగా ఊరించాం కాబట్టి ఇంకా కాస్త నీరైతే వస్తుందన్నమాట. సో చక్కగా ఇలా కారము ఆవపిండి మొత్తం పట్టించిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలి. ఏదైనా కారం కానీ ఉప్పు కానీ తగ్గిందో లేదో చూసుకొని దీనికి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపులో వచ్చేసి వెల్లుల్లి, కరివేపాకు, కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిక్కుల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా చక్కగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని దీన్ని 2 లేదా 3 రోజుల వరకు మనము పక్కన పెట్టామంటే చక్కగా ఊరుతుంది. నాలుగో రోజు నుంచి మనము పికిల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. సంవత్సరం అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది, నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకవేళ నిమ్మకాయలు దొరికితే సీజన్లో ఫస్ట్గా వచ్చే నిమ్మకాయలతోటి ఇలా ఒకసారి పెట్టుకొని చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తయారు చేసుకున్న నిమ్మకాయ పికిల్ని ఎలా కుదిరిందో నాకు కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.